ఇక్కడ మనకు పాఠం ఏంటంటే, ఆయన మాట విని ఆ మాట చొప్పున మనం అడుగులు వేస్తే, నడక ప్రారంభిస్తే తర్వాత కార్యక్రమం ఆయనే చూసుకుంటాడు. అర్థమైందా? ఆయన అంటున్నాడు, మీరు నడవండి, మీరు నేను పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉన్నాను, ఇంకా కష్టమని నడవటం మానేయకండి, నడవటం మానేయకండి. చిన్నపిల్లల్ని చూసి మనం కొన్ని పాఠాలు నేర్చుకోవచ్చు. యేసు ప్రభు ఒకసారి ఒక చిన్న బిడ్డని వాళ్ళ ముందు నిలబెట్టి, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారు అయితేనే కానీ మీరు దేవుని రాజ్యంలో ప్రవేశించరు అనే మాట యేసయ్య అన్నాడు. మార్పు నొంది బిడ్డల వంటి వారం కావటం అంటే ఏంటి? మనం పెద్దోళ్ళం అయ్యాం, ఇప్పుడు మళ్ళీ పిల్లలం కావాలంటే పిల్లలుగా మన బాడీ మారాల్సిన అవసరం లేదు. కానీ పిల్లల్లో ఉండే కొన్ని శుభలక్షణాలు పెద్దలమైన మనలో ఉంటే మంచిది అని చెప్తున్నాడు. వాటిలో ఒకటేంటో తెలుసా? ఒకటేంటో తెలుసా? మానని ప్రయత్నం. మానని ప్రయత్నం. పిల్లల్ని చూడండి, వాడికి ఇంకా నడక రాదు. వాడు మన చేతిని పట్టుకొని అడుగులు అడుగు అడుగులు అడుగు వేస్తూ ఉంటాడు. తర్వాత ఆ కుర్చీయో ఆ టేబులో ఆ మంచం ఆడి సైజులో ఉన్నాయో ఆడి దొరికితే వాటిని పట్టుకొని ఆడి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఒకటి మన హ్యాండ్, రెండోది ఆ కుర్చీయో ఆ బల్లో ఏదో ఆధారం చేసుకొని తిరుగుతాడు. మూడవది నాకెళ్ళి చూడండి, ఏందండి ఈ రెండు లేకపోయినా వాడు నడవటానికి ట్రై చేస్తాడు. నడవటానికి ట్రై చేస్తాడు. వాడికి తెలుసు వాడు పడతాడని. రెండు అడుగులు వేసి పడతాడు. పడ్డి ఎక్కడో దెబ్బ తగిలింది, ఏడుస్తాడు. వాళ్ళ అమ్మ అంటది, ఎందుకురా నిలబడటమే కష్టమైతే నడవటానికి మొదలు పెడుతున్నావు నువ్వు, ఎందుకు అంటే ఏడుస్తా అమాయకంగా చూస్తాడు. వాళ్ళమ్మ దగ్గర తీసుకుంటుంది. జస్ట్ ఒక 2-3 నిమిషాలే వాళ్ళమ్మ తీసుకొని కొంచెం కన్నీళ్లు తుడిచి కూర్చోబెడితే మళ్ళా లెగుస్తాడు. ఆమె ఏదో మాట్లాడుతూ ఉంటే వీడు మళ్ళా లేచి మళ్ళీ పోతాడు, మళ్ళీ 4 అడుగులు పడతాడు. ఇక వాళ్ళ అమ్మ తిప్పలేందండి, నాపలేక ఈడేమో నడవాలని, అలాగని వదిలితేనే 4 అడుగులు లేచి పడుతుంటాడు. ఎన్నిసార్లు చెప్పుద్దో, ఎందుకురా ఉన్న చాటుండ్రా కూర్చోరా అని అంటది.
అంటది. మళ్ళీ ఆడు అడుగులు వేస్తుంటే పక్కన వాళ్ళని పిలిచి అటు చూడు నడుస్తున్నాడు, అటు నడుస్తున్నాడు, అటు నడుస్తున్నాడు, ఏం ఆనందపడుతుంటుంది. వాడు వాడు పడంగానే ఎందుకురా అంటది. అలాగని వాడు నడుస్తుంటే ఆపిద్దా? లేదు, వాడు నడక నేర్చుకుని నడుస్తుంటే ప్రక్క వాళ్ళకి చూపించి సంతోషపడిద్ది. ఒక చిన్నవాడు మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, నేను లేచి అడుగేస్తే పడతాను అనే భయం వాడు కలిగి ఉన్నట్టయితే వాడి లైఫ్లో నడవలేడు, వాడి జీవితంలో నడవలేడు, నడక రాదు వాడికి. ఏ పిల్లవాడు కూడా అట్టుండడు. అవునా? పడితే పడ్డాను, నేను నడవాల్సిందే అని వాడు, నాకు తెలిసి వాడు పూర్తిగా నడక నేర్చుకునేటప్పటికి ఏ 100 150 సార్లు పడతాడో మనకు తెలుసు. ఎందుకంటే మనందరం అలా పడి వచ్చిన వాళ్ళమే. స్తోత్రం. పడ్డ ప్రతిసారి బిడ్డ హృదయంలో ఏముంటుందో తెలుసా? ఈ జీవితంలో ఎప్పటికైనా మా అమ్మలాగా మా నాన్నలాగా నేను నడుస్తానా? మనకు ఒక అమ్మ నాన్న ఉన్నారు. మనకు అమ్మా నాన్న రెండు ఏసే. మనం మనల్ని చూసుకొని ఏసైని చూసుకొని ఎప్పటికైనా ఆయనలాగా నేను ఏమో ఆశ అయితే ఉంది, ఏసులాగే ఉండాలని, ఏసుతోనే నడవాలని, నిలవాలని, గెలవాలని, నిలవాలని,
గెలవాలని.
అని పాటలు పాడుతుంటాం మనం. కానీ ఇవన్నీ ఆశలే, ఇదేనా కోరికలే, అవి నెరవేరేటట్టు కనపడవు. ఎందుకంటే ఆయనేమో అద్భుతంగా నడిచాడు, ఎక్కడ వంకర లేదు, ఆయన చక్కగా సాగిపోయాడు, ఏ దోషం లేదు, ఏ పవిత్రత లేదు, ఏ పాపం లేదు, ఆయన పరిపూర్ణ నీతిమంతుడు, పరిపూర్ణ పరిశుద్ధుడు. ఆయన వైపు చూసి మనల్ని చూసుకుంటే నాకలోకం ఎక్కడా నాకెక్కడ అన్నట్టు ఉంటుంది. పరలోకం ఎక్కడా నాకెక్కడా, నా బతుకంతా ఇట్టుంది, ఆయన ఎక్కడా నేనెక్కడా, అసలు ఈ జీవితానికి సరిపోయిద్దా, అది నేను సాధించగలుగుతానా అనేది ఒక ప్రశ్న. తల్లిదండ్రులు నడుస్తున్నప్పుడు, తోడబుట్టిన వారు నడుస్తున్నప్పుడు వీళ్ళందరినీ చూసి పసివాడు అనుకునేది అదే, ఎప్పటికైనా నేను నడవగలనా? అబ్బో వాళ్ళలాగా నడవలేను, ఎందుకంటే నడక మొదలుపెట్టిన ప్రతిసారి పడతనా, నా నల్ల కాదురా బాబు అని వాడు నడవటం మానేశాడు అనుకో, జీవితాంతం వాడు అవిటివాడు ఉండిపోతాడు.
మమ్మ నడిచినప్పుడు నేనెందుకు నడవను, మయ్య నడిచినప్పుడు నేనెందుకు నడవను, మన్న నడిచినప్పుడు నేనెందుకు నడవను? ఖచ్చితంగా నేను వాళ్ళలాగా నడక వచ్చిందాకా ప్రయత్నం చేస్తానే ఉంటా, నడుస్తానే ఉంటా, వెళ్తానే ఉంటా, పడితే పడ్డా అని ఆడు సాగిపోతాడు. ఆడి తెగింపు ఎలా ఉంటుందంటే, ఆడు ముందుకు పడి మూతి పగిలిద్ది ఒక్కోసారి, వెనక్కబడి తల పగిలిద్ది ఒక్కోసారి. ఈ పడ్డది కాక వాళ్ళు దాంతుంటారు, ఉండమన్న చాట ఉండట్లేదురా నువ్వు అని. సామాన్లన్నీ పగల కొడతాడు ఈ నడవబోయి. వాళ్ళు తన్ని ఈడుపడి ఇన్ని బాధలు పడి ఎట్టకేలకు చిట్ట చివరికి తొట్ట తొదగా ఆడు నడుస్తాడు, ఆడు నిలబడతాడు, ఆడు పరిగెడతాడు, ఆడు సైకిల్ దొక్కుతాడు, బైక్ నడుపుతాడు, బండి నడుపుతాడు, అనేక మందిని నడిపించే గొప్పవాడు అవుతాడు. అయితే ఒక రోజులో జరిగే ప్రక్రియ కాదు అది, అది కొంచెం టైం తీసుకుంటుంది. కానీ ఒకటి మాత్రం నిజం, యేసు ప్రభు మనల్ని వైపు చూసి అంటున్నాడు, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను సహించండి, ఇదిగో నేను లోకమును జయించి ఉన్నాను, నేను గెలిచాను, నా వైపు చూడండి, మీరు కూడా గెలుస్తారు. నా మాట విని నా మాట చొప్పున మీరు నడుస్తూ ఉండండి, నా మాట చొప్పున అడుగులేస్తూ ఉండండి, మీరు సాగిపోతూ ఉండండి. నీకు తెలియకుండానే శరీర రోగం వదిలిపోయినట్టు మీ ఆత్మీయ రోగాలను కూడా అధిగమించి నడవటం మీరు నేర్చుకుంటారు. నేను చేస్తా పని. నా మాట చొప్పున ఒకడు నడక మొదలు పెడితే వాడు గమ్యస్థానం చేరేంత వరకు నేను వాడిని విడిచిపెట్టను, నేను ఆమెను విడిచిపెట్టను.